కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ హాల్లోకి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఏంది కార్తీక్ ఎందుకు ఇలా పిలిచావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప వైపు జ్యోత్స్న వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని అయితే ఏంటి కార్తీక్ నీ వైపు ఆ దీప వైపు అలా చూస్తున్నాడు, ఏం నిర్ణయం తీసుకున్నాడో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నువ్వు సైలెంట్గా ఉండు, బావ ఏదో చెప్తానంటున్నాడు కదా, చెప్తే అప్పుడు విందామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ని చూసి వాళ్ళ తాతయ్య ఏంట్రా చెప్పురా మనవడా, ఏం నిర్ణయం తీసుకున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నాకు జ్యోత్స్నకి ఇంతకు ముందే ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు తీసి ఆ ఎంగేజ్మెంట్లు అయితే క్యాన్సిల్ అయిపోయింది కదా, దానికోసమే మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని అయితే అవును అవును కార్తీక్ అలా ఆగిపోయింది, కానీ మళ్ళీ ముహూర్తాలు తీసి మళ్ళీ ఎంగేజ్మెంట్ జరుపుకొని మళ్ళీ పెళ్లి చేసుకుందాం మనం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అలా కాదు గ్రాని, ఇక ఎంగేజ్మెంట్ అవసరం లేదు అని చెప్పేసి అయితే వాళ్ళ ముందు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని, జ్యోత్స్న, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కార్తీక్ ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.